అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలో బండల రామాంజనేయులు గాంధీ విగ్రహం వద్ద ఆర్డిటి అనుబంధ సంస్థలు గురువారం గాంధీ జయంతిని బ్లాక్ డేగా గాంధీ విగ్రహం కూడలి వద్ద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్డిటి ఎఫ్సీఆర్ఏను రెన్యూవల్ను వెంటనే అమలుపరచాలని నిరసనలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బండలు రామాంజనేయులు, రామదాసు, అంజనప్రసాద్, మిద్దె ఓబులేష్, కార్తీక్ మాట్లాడుతూ గత అరవై సంవత్సరాలుగా ఆర్డిటి సంస్థను నిరుపేదల పేనిధిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లాగా, అతి భయంకరమైన కరువు జిల్లాగా పేరుగాంచిన జిల్లాను మేము సైతమంటూ ముందుకు వచ్చిన ఆర్డిటి సంస్థ అహర్నిశలు పేదలకు సేవలు అందిస్తూ ప్రత్యేకంగా ఉమ్మడి అనంతపూర్, కర్నూలు జిల్లాలలో దళిత, గిరిజన కుటుంబాల అభివృద్ధిలో సంవత్సరాలుగా సేవ చేస్తూ వారి బాగోగులకు చేయూతనిస్తూ తనదైన శైలిలో ప్రత్యక్షంగా పరోక్షంగా సేవలు అందిస్తున్న ఆర్డిటి సంస్థ ఎఫ్సీఆర్ఏను వెంటనే రెన్యువల్కు సహకరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ అక్టోబర్ రెండున గురువారంను బ్లాక్ డేగా పరిగణిస్తూ సేవ్ ఆర్డిటి, సేవ్ ఆర్డిటి అంటూ నినాదాలు పురవీధిలో మారుమ్రోగాయి. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు హేమంత్, బేతపల్లి కృష్ణ, గద్దల కార్తీక్, రమణ, మంజునాథ్, దళిత సంఘాల నాయకులు, ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు, కెవిపిఎస్ నాయకులు, ఆర్డిటి అభిమాన సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన సభ్యులందరికీ జైభీం తెలియజేసుకుంటున్నాము. నరేంద్ర మోడీ సార్ గారు, ఒకటి నువ్వు గుర్తు పెట్టుకోవాలా, దళితులమని మమ్మల్ని చిన్నచూపుగా చూస్తున్నావు, మాకు చాలా బాధాకరంగా ఉంది. జరగబోయే దినాలలో మేము దళితులం అనేది మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం తొందరలో చేస్తాము. అయ్యా అమిత్ షా సార్ గారు, నువ్వు ఒకటి గుర్తు పెట్టుకో, దళితుల ఓట్లతో నువ్వు ఒక హోంమంత్రి అయిన నువ్వు ఈరోజు మాకు ఆర్డీటీ సమస్య కూడా వచ్చే ఫండ్స్ నిలిపేయడం మేము చాలా బాధగా భావిస్తున్నాము. అనంతపురం జిల్లాలోనే కాదు, తెలంగాణలో కూడా ఈ ఆర్డీటీ సేవలు కొనసాగిస్తున్నాయి. దాన్ని కనుక బంద్ చేస్తే దళితులమంతా ఏకమై మేము జరగబోయే దినాలలో మిమ్మల్ని గద్దె దింపుతామని మీకు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
గుత్తి పట్టణంలో గాంధీ చౌక్ నందు గాంధీ గారి గాంధీ గారి విగ్రహం దగ్గర జయంతి, ఆయన జయంతి సందర్భంగా సేవ్ ఆర్డిటి అంటే నిరసన కార్యక్రమం, గాంధీ జయంతి రోజు నిరసన కార్యక్రమం తెలియజేయాలా అనే ఉద్దేశంతో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గత అరవై సంవత్సరాల నుండి ఆర్డిటి సంస్థ అనంతపురం జిల్లా కరువు జిల్లాలోకి వచ్చి పేదలకు ఎంతో సాయం చేసినటువంటి ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ ఎఫ్సిఆర్ఏ బిల్లును అమలు చేయకుండా, రెన్యువల్ చేయకుండా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు గాంధీ జయంతి మేము పురస్కరించుకోవడం లేదు, గాంధీ జయంతి చేసుకోవడం లేదు, గాంధీ గారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మేము ఈరోజు గాంధీ జయంతి జరుపుకోవడం లేదు. ఎందుకంటే అనంతపురం జిల్లాలో పేదల పెన్నిది, పేదలకి ఎన్నో సేవలు చేసిన ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏను కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేసిన సందర్భంగా గాంధీ జయంతిని మేము జరుపుకోవడం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ఎఫ్సిఆర్ఏను వెంటనే అమలు చేయాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు దసరా పండుగ మేము జరుపుకో జరుపుకోకుండా ఎందుకున్నామంటే మాకు ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏ వస్తే మాకు పది దసరా పండుగలతో సమాన సమానము. కాబట్టి దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఆర్డీటీకి సంబంధించినటువంటి ఎఫ్సిఆర్ఏను వెంటనే మాకు అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజే డిమాండ్ చేస్తున్నాము. అమలు చేసి పేద ప్రజలకు సేవ చేసేందుకు ఆర్డీటీకి అవకాశం కల్పించాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈ అనంతపూర్ జిల్లా అంతా కూడా సేవ్ ఆర్డిటి అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహణలో భాగంగా గుత్తి పట్టణంలో కూడా ఉన్నటువంటి ఆర్డిటి యొక్క లబ్ధిదారులు అయితేనేమి, ఆర్డిటి అభిమానులు అయితేనేమి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని దీనికి మేము నిరసన తెలియజేస్తున్నాం. గాంధీ జయంతిని పురస్కరించుకొని నిరసన కార్యక్రమం ఆర్డిటి ఎఫ్సిఆర్ని వెంటనే రెన్యువల్ చేయాలని చెప్పి దానికి రావాల్సిన డబ్బులు కూడా వెంటనే కేటాయించాలని, ఎందుకంటే ఇప్పటికే చాలా మంది విద్యార్థులంతా కూడా నష్టపోయారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం అంటే ఇది రాజకీయ రంగు పులుమక ముందే ఇప్పుడు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రభుత్వానికి విన్నవించారు. దీన్ని వెంటనే దానికి సంబంధిత గౌరవ ముఖ్యమంత్రి, మరి కూటమి ప్రభుత్వం సంబంధించిన మంత్రులు, మరి వాళ్ళందరూ స్పందించాలి. ఎందుకంటే ఎమ్మెల్యేలతో అయిపోయింది, వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ యొక్క వర్షన్ చెప్పేసినారు, అసెంబ్లీలో చెప్తున్నారు, పబ్లిక్ లో ప్రజలకు చెప్తున్నారు. నిన్ననే ఇరవై వేల మందితో మరి పెద్ద ఎత్తున ఆ నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. ఇది పెద్దనే ఎంతనే రాజకీయ రంగం పులుముకోక ముందే ఇతర పార్టీలు ఈ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి, వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళది కాకముందే ప్రభుత్వం స్పందించి చేయాలనేది ఈ యొక్క ఆర్డీటీ యొక్క సేవ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఆర్డిటి యొక్క ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకోకుండా నిలుపుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా గాంధీ జయంతిని పురస్కరించుకొని, అలాగే దసరా పండుగ ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈ రెండింటికి దూరంగా అనంతపురం జిల్లాలోని దళిత పేద ప్రజలు ఈ రెండింటికి వ్యతిరేకంగా ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ రకంగా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మొన్ననే అనంతపురం జిల్లా కేంద్రంలో అనంతపురం జిల్లా యొక్క దళితుల ఆవేదనను మీరు గమనించే ఉంటారు. రాజకీయ నాయకులందరూ దీనిపై మీ వద్దకు వచ్చి విన్న వినతులు విన్నపాలు చేసినా కూడా కొంచెం కూడా చలనం లేకుండా ప్రవర్తించడం ఏమాత్రం సమంజసం కాదు. ఇది రాజకీయ రంగు పులుముకోకముందే దీని యొక్క ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని జిల్లా వ్యాప్తంగా దళిత పేద ప్రజల తరపున గుత్తి ప్రాంతంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.